Hello friends, welcome back to our channel. This is Charishma. ఈరోజు వ్లాగ్ ఏంది అనేసి తమ్నైల్ చూస్తూనే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. సిఎంఆర్ షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాము తిరుపతికి, ఊరికైతే వచ్చాను ఉగాదికి. ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళు బట్టలు పెట్టుకుంటారనమాట ఉగాదికి పెద్దలకి, అందుకని షాపింగ్ అయితే వచ్చాము. ఇంకా వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోతామన్నమాట. నేను, అత్తమ్మ, మన్విత్, మా అమ్మ బయలుదేరామన్నమాట షాపింగ్కి. చాలా ఎండగా ఉంది. మన్విత్ని వద్దు అని చెప్తే వాడు వినకుండా మా వెనకంటి వస్తున్నాడు. చైత్రాన్ని నిద్రపిచ్చి మేము బయలుదేరామన్నమాట షాపింగ్కి. పిల్లలు ఉంటే కష్టం అవుతుంది, లేట్ అవుతుంది అనేసి. అయినా చాలా ఎండలు ఉన్నాయి ఇప్పుడు. సో అందుకని ఇంకా పాప నిద్రపిచ్చేసాను అనమాట. ఇంకా షాపింగ్ మాల్కి అయితే వచ్చాము. ఫస్ట్ కళ్యాణి కాటన్ చూద్దాం అనుకున్నాము, తర్వాత కరిష్మా కాటన్ అన్నారు, తర్వాత మంగళగిరి కాటన్ కానీ బాగున్నాయి. కానీ అది బార్డర్స్ కొంచెం డల్ అనిపించాయి, అందుకని చూడలేదు. తర్వాత ఫైనల్గా అనుకునింది ఒకటి అయింది ఒకటి అనలాగా అయిందనమాట. చూసాం చూసాం చూసాము. ఇంకా మళ్ళీ ఫస్ట్ ఏవైతే చూసామో మళ్ళీ అక్కడికే వచ్చామన్నమాట. అక్కడికే వచ్చి ఫస్ట్ శారీస్ ఎక్కడ పెట్టారు అని చెప్పేసి అడిగి తర్వాత మళ్ళీ కింద ఫ్లోర్కి అయితే వచ్చాము. కింద ఫ్లోర్కి వచ్చి ఫస్ట్ చూసిన శారీస్ కోసం వెతుకుతున్నాం అనమాట. కానీ కొన్ని బార్డర్స్ నచ్చాయి, కొన్ని శారీ డిజైన్స్కి మ్యాచ్ అవ్వట్లేదు. సో అందుకని చూస్తూ ఉన్నాము. చూసిన తర్వాత మళ్ళీ మీనా కాటన్ చూడాలనుకున్నారు. మీనా కాటన్ అయితే కొంచెం లైఫ్ వస్తుంది, పెద్దవాళ్ళు కాటన్ శారీస్లోనే కొంచెం కంఫర్ట్గా ఫీల్ అవుతారు. సో అందుకని కాటన్లోనే చూస్తున్నాం అనమాట. ఇంకా పెద్దలకు పెట్టుకున్నాక ఇంకెట్లన్నా వాళ్ళు యూజ్ చేసుకుంటారు కాబట్టి కొంచెం కాటన్ శారీ టైప్లో తీసుకుంటే బాగుంటుంది అనుకొని ఇంకా కరిష్మా కాటన్లో చూద్దాము అనుకున్నాము. మీనా కాటన్ కానీ చూస్తున్నారు. ఇంకా కరిష్మా కాటన్లో చూసి తీసుకుందాంలే అనుకొని ఇంక ఇటు సైడ్కి వచ్చామన్నమాట. ఇటు సైడ్కి వచ్చిన తర్వాత నేను వండుకొని నేను ఒక శారీ తీసుకుంటాను, ఏదైనా ఫ్యాన్సీ శారీ అంటుంటే మా అమ్మ మా అత్తమ్మ ఇద్దరు ఉండే చీరలన్నీ బ్లౌజులు కుట్టించుకోలేదు, డ్రెస్సులు ఉన్నాయి అవి కుట్టించుకోలేదు, ఏం లేదు, డ్రెస్సులు లేదు, చీరలు లేదు, మేము అవసరానికి తీసుకుంటున్నాము అనేసి ఇంకా నన్ను వద్దొద్దని చెప్పేశారు. ఇంకా నేను కానీ ఇంక సరేలే నిజమే కదా వాళ్ళు కూడా చెప్పేది అని నేను కానీ ఇంకా వద్దనేసుకున్నాను. ఇంకా ఫైనల్గా అయితే మీనా కాటన్లో ఒకటి, కరిష్మా కాటన్లో రెండు తీసుకున్నారనమాట. బాగున్నాయి క్లాత్. మీనా కాటన్ ఎప్పుడైనా లైఫ్ వస్తుంది, ప్రైస్ ఎక్కువ ఉన్నా కానీ. అందుకని మీనా కాటన్లో ఒకటి, ఇంకా కరిష్మా కాటన్లో పెద్దలకు పెట్టుకోవడానికి తీసుకున్నారు. ఇంకా బాగున్నాయి. ఇంకా సెలెక్ట్ చేస్తున్నారనమాట. ఇక్కడ కరిష్మా కాటన్లో ఇంకా 4-5 అయితే చూస్తున్నారు. 4-5 తీసుకొని ఇంకా ఈ కలర్ కూడా నాకు బాగా నచ్చింది. ఇంకా దాంట్లోనే ఇంకా వేరే కలర్స్ ఉన్నాయి. నేను అటు వెళ్ళి చూసానమాట. ఒక బట్టాన్ని మనకు నచ్చదు కదా, ఇంకా అట్టా వెళ్ళి చూసుకొని వచ్చాను. మళ్ళీ దాంట్లో వేరే కలర్స్ దొరికాయి. గ్రీన్కి కొంచెం లైట్ ఆరెంజ్ కలర్ షేడ్ అనమాట. డైరెక్ట్గా చాలా బాగా అనిపించింది. సో అందుకని అమ్మ అదే, అత్తమ్మ అదే, ఇద్దరు ఒకటే తీసుకున్నారు. షాపింగ్ కంప్లీట్ చేసుకొని మేము బయలుదేరేసరికి 2 బయలుదేరాము, 5 అయింది. 3 అవర్స్లో కంప్లీట్ చేసేసుకున్నాము. ఇది ఫోన్లో కొంచెం డార్క్ కనిపిస్తుంది కానీ డైరెక్ట్గా కొంచెం చాలా లుక్ ఉందన్నమాట. చాలా బాగా నచ్చింది. ఇంక ఇంటికి వచ్చాక డ్యామేజ్ అంతా చెక్ చేసుకొని ఇంకా లోపల పెట్టేసుకున్నారు. ఈ వీడియో అయితే ఇంతే కంప్లీట్ అయిపోయింది. మరో వీడియోతో మీ ముందుంటాను. Please do like, share and subscribe to our channel. Thank you for watching. Bye bye.